మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
తన స్నేహితులతో ఆడుకోవడానికి వెళ్లిన చిన్నారి విగత జీవిగా మారిన సంఘటన పార్వతీపురం మన్యం జిల్లా సిబ్బిలి పెద్దవలస గ్రామంలో చోటు చేసుకుందని చెప్పొచ్చు. అయితే సిబ్బిలి పెద్దవలస ప్రాథమిక పాఠశాలకి ఆనుకొని మంచినీటి పథకం అయితే ఉంది. ఆ పథకానికి స్టార్టర్ వైర్లు ఉండటం, అలానే అవి గమనించని చిన్నారి ఎప్పట్లానే స్నేహితులతో ఆడుకోవడానికి వెళ్ళాడు. వెళ్ళి అక్కడ అనుకొని అంటే అక్కడ వైర్లు ఉన్నాయని కూడా గమనించని ఆ చిన్నారి ఎవరైతే ఉన్నారో 4 ఏళ్ల చిన్నారి అకీరా అక్కడ మృత్యువాత పడ్డాడు ఆ వైర్లు తాకి. అయితే ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్న చిన్న కుమారుడు స్నేహితులతో ఆడుకోవడానికి వెళ్ళాడు, తిరిగి వస్తాడు అని ఎదురు చూస్తున్న ఆ తల్లిదండ్రులకు తీవ్ర విషాదం అయితే మిగిలిందని చెప్పొచ్చు. అయితే అక్కడ వైర్లు తగలగానే విద్యుత్ షాక్ తో అక్కడ కుప్పకూలిపోయాడు చిన్నారి అకిరా. అయితే స్నేహితులు వెంటనే గమనించి ఇంటికి పరిగెట్టుకుని వెళ్లి తల్లిదండ్రులకి అయితే విషయాన్ని చెప్పడం జరిగింది. అయితే తల్లిదండ్రులు వెంటనే అక్కడికి వచ్చేసరికి చిన్నారి అయితే విగత జీవిగా పడి ఉన్నాడు. వెంటనే ఆ చిన్నారిని చూసి కన్నీరు మున్నీరుగా విలపించారు తల్లిదండ్రులు అని చెప్పొచ్చు. అంతేకాకుండా అక్కడ ఎప్పటి నుంచో కూడా పంచాయతీ సిబ్బందికి అలాగే విద్యుత్ శాఖ అధికారులకు కూడా స్థానికులు ఎన్నోసార్లు చెప్తున్నా సరే అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించారని, ఈ నిర్లక్ష్యం కారణంగానే పసి ప్రాణం బలైందని అయితే స్థానికులు వాపోతున్నారు. అంతేకాకుండా ముక్కు పచ్చలారని చిన్నారి ఇలా మృత్యువాత పడటం అందరినీ కంటతడి పెట్టేలా చేసిందని చెప్పొచ్చు. అంతేకాకుండా ఆ చిన్నారిని చూసి ఆ తల్లిదండ్రులు విలపిస్తున్న తీరైతే వర్ణాతీతమని చెప్పొచ్చు. కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఎంతో ముద్దు ముద్దు మాటలతో అల్లరి చేసే 4 ఏళ్ల చిన్నారి అకిరా మృత్యువాత జీర్ణించుకోలేని తల్లిదండ్రులు అక్కడే కుప్పకూలిపోయారు. ఆ చూస్తున్న స్థానికులు కూడా కంటతడి పెట్టి ఎందుకు ఇంత నిర్లక్ష్యము, ఈ చిన్నారి మృతిని తట్టుకోలేని రేపొద్దున ఈ చిన్నారి అయ్యాడు, రేపొద్దున మరొకరు అవుతారని అయితే స్థానికులు అయితే తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ఘటన జరిగిన తర్వాత అయితే అక్కడ విద్యుత్ శాఖ అధికారులు హుటాహుటిన తరలి వచ్చి ఆ వైర్లు తీసే ప్రయత్నం చేశారు. అయితే ఆ వైర్లు తీస్తున్న క్రమంలో అయితే స్థానికులు అడ్డుకొని తీవ్ర వాగ్వివాదానికి దిగారని చెప్పొచ్చు. అంతేకాకుండా ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని అయితే వాళ్ళు కోరుకుంటున్నారు.